జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మదనపల్లికి సమీపంలో అన్నమయ్య జిల్లాలో ఉంది. పూర్వము దూర్వాస మహర్షి ఈ క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. గర్భాలయంలో శ్రీదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. పక్కనే ఉన్న ఉపాలయంలో చెంచులక్ష్మి, శ్రీలక్ష్మి అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి. మరొక పక్క ఆంజనేయ స్వామి ఉపాలయం ఉంటుంది. ఈ క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి భక్తురాలైన శ్రీ తరిగొండ వెంగమాంబ ధ్యానం చేస్తూ ఉండేదని, అంతేకాకుండా ఈ క్షేత్రంలో ఉన్న సొరంగ మార్గం ద్వారా తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరిగి వచ్చేదని చరిత్ర ద్వారా తెలుస్తోంది. అందుచేత ఈ ఆలయానికి తరిగొండ అనే పేరు కూడా వచ్చింది. అంతేకాకుండా పూర్వము ఒక గోరక్షకుడికి పెరుగు పాత్రలో సాలగ్రామ నరసింహస్వామి లభించగా ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని కూడా తెలుస్తోంది. దూర్వాస మహర్షి సత్యప్రమాణ యంత్రమును కూడా ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. వివాహం కానివారు, సంతానం లేనివారు ఈ క్షేత్రాన్ని దర్శిస్తే వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా ప్రతీతి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.